ఏయ్, పొద్దు పొద్దునే నోరేసుకుని అరవద్దంటే నా మాట విన్నావా నువ్వు? ఇప్పుడు చూడు, వెళ్ళిన పని జరగలేదు, పైగా కొత్త సమస్య వచ్చి పడింది. మూలిగే నక్క మీద తాటి పండు పడినట్లయింది నా పరిస్థితి ఇప్పుడు. పొద్దున్నే నీ మొహం చూపించదు నాకు. నీ మొహం చూస్తే ఏ పని జరగదు, అంతా నీ వల్లే జరిగింది. వెళ్ళి ఇక్కడి నుంచి.
చరణ్, ఆ బయట ఉన్న చెప్పులు నేసుకొని ఇంట్లోకి రా.
చెప్పులు వేసుకుని ఎవరైనా ఇంట్లోకి వస్తారా నాన్న? గలీజ్ అయిపోతుంది కదా. ఏం చెప్తున్నారు మీరు?
అదే నేను కూడా చెప్పేది. బాగా ఆలోచించుడు. బయట జరిగే విషయాల్ని ఇంట్లోకి తీసుకొచ్చి కంపేర్ చేస్తున్నావు చూడు, అది కరెక్టేనా? బయట నీకు సమస్య వస్తే అది ఇంట్లో ఉన్న నీ భార్య మొహం చూస్తే వచ్చిందని చెప్పడం ఎక్కడి నుంచి నేర్చుకున్నావు నువ్వు? చేయాల్సిన పనిని సమయానికి చేయకుండా లేట్ చేసింది నువ్వు. ఇప్పుడు నువ్వు చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి నీ భార్యని బలిపశం చేయడం ఎంతవరకు కరెక్ట్? నా కోడల్ని అనవసరంగా తప్పుగా మాట్లాడితే అడగడానికి ఎవరు లేరనుకోవద్దు. తండ్రి స్థానంలో నేనున్నాను. బయట సమస్యల్ని బయటనే వదిలేసి ఇంట్లోకి రా. అదిగో ఆ చెప్పులను వదిలినట్టు. లేదంటే గలీజ్ అయ్యేది ఇల్లు కాదు, నీ సంసారం.